Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
మొయినాబాద్లోని SBI bank ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన రామ్ డ్రై ఫ్రూట్స్ హౌస్ ఈట్ హెల్తీని నిర్వాహకులు మల్లం కుమార్ మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మొయినాబాద్లో రామ్ డ్రై ఫ్రూట్ హౌస్ని ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. నాణ్యత, శుభ్రతతో కూడిన ఆరోగ్యదాయకమైన డ్రై ఫ్రూట్స్ని అందించడమే తమ యొక్క ఉద్దేశమని తెలిపారు. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఆరోగ్యంతో పాటు బరువు తగ్గే అవకాశాలు ఎక్కువేనని ప్రత్యక్ష సాక్ష్యం తామేనని తెలిపారు. Millets, cool drinks, namkeens, ice creams తమ వద్ద సరసమైన ధరలకే లభిస్తాయని, మొయినాబాద్ ప్రజలు డ్రై ఫ్రూట్స్ షాప్ని సందర్శించి కొనుగోలు చేసి తమని ప్రోత్సహిస్తారని, ప్రజల ప్రోత్సాహంతోనే మరిన్ని షాప్స్ ఏర్పాటు చేసుకునే అవకాశం లభిస్తుందని తెలిపారు. ప్రారంభోత్సవ ఆఫర్గా కస్టమర్స్కి తక్కువ ధరకే డ్రై ఫ్రూట్స్ అందిస్తున్నామని, బిజీ సమయంతో షాప్స్కి రాలేనివారు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకునే అవకాశం కస్టమర్స్ కోసం అందుబాటులో ఉంచామని, మొయినాబాద్ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని కోరారు.
శుభాకాంక్షలు. ఈరోజు ఏమేమన్నా అంటే మనం మొయినాబాద్లో చుట్టుపక్కల మొయినాబాద్ మండలంలో కానీ, చేవెళ్ళ, నియర్ బై చేవెళ్ళ కానీ, కాళీ మందిర్ కానీ, నియర్ బై మనకి ఎక్కడ కూడా డ్రై ఫ్రూట్ షాప్ అనేది లేదు మనకి. సో ప్రజలకి మంచి ఆరోగ్యం అందుబాటులో ఉంచడానికి కోసం మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేది షాప్ అనేది ఓపెన్ జరిగింది. సో మనకి ఏంటంటే ఇవి ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ లోకల్ ఇవ్వ మాకు వచ్చేది. సో ఆల్మోస్ట్ ముంబై నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటాం. సో మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. A to Z మనకి ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది మనకి. అండ్ రేట్ కూడా మనకు పరంగా హోల్సేల్ పరంగా సప్లై చేయబడుతుంది. ఎవరైనా కావాల్సిన వారు మన మొయినాబాద్ మండలంలో SBI bank opposite shop number 5లో సంప్రదించగలరు. వెరైటీస్ వచ్చేసి కాజు, బాదాం, కిస్మిస్ అండ్ పిస్తా, కోబ్రా, hazel nuts, Brazil nuts, A to Z మన దగ్గర everything is available.
పిస్తా, అంజీర్,
In case ఎవరైనా కావాలి అనుకుంటే అది కూడా ఆర్డర్ ద్వారా మేము ప్రొవైడ్ చేయగలం.
మిల్లెట్స్,
డ్రై ఫ్రూట్స్ అయినా స్పైసెస్ కూడా ఉన్నాయా?
స్పైసెస్ కూడా.
స్పైసెస్ ఇప్పుడైతే ప్రజెంట్ లేదు, తెప్పిస్తాం స్టాక్. బట్ ఏంటంటే కొన్ని ఆరోగ్యపరంగా మిల్లెట్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. సో అది యాక్చువల్లీ ఇప్పుడు చెప్పకూడదు. లైక్ హెల్త్ పరంగా షుగర్ పర్సెంట్ ఎవరైనా ఉంటే అలాగే మిల్లెట్ చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. సో ఆ మిల్లెట్స్ మనకి ఇక్కడ నుంచి కాదు, ఏపీ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాం. ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉంటుంది మన దగ్గర.
ఫస్ట్ బ్రాంచ్ ఏది మనది?
ఇది ఫస్ట్ బ్రాంచ్ అండి మాది మొయినాబాద్లో మన ఫస్ట్ బ్రాంచ్.
భవిష్యత్తులో ఇంకా బ్రాంచ్లు పెట్టాలనుకుంటారా భవిష్యత్తులో?
భవిష్యత్తులో పెడతాం అనుకుంటున్నాం అండి.
పెట్టాలనుకుంటున్నాం.
చెప్తారా మేడం? మీరు చెప్పండి.
పెట్టాలనుకుంటున్నాం.
అక్కడ ఉండండి, మీరు చెప్పండి.
మాట్లాడండి దగ్గరికి.
మధ్యలో ఉండండి.
మీరు బ్యాంక్ ఇటుందండి.
పెట్టాలనుకుంటున్నాం బ్రాంచ్‌లు కూడా. కానీ నాకు అందరూ కస్టమర్స్ బాగా సపోర్ట్ చేయాలి. బాగా రావాలి.
ఇది ఏంటి అంటే ఏదో తింటే ఏదో అవుతుంది అని కాదు, కానీ ఇది చాలా అంటే చాలా, మనం రైస్ డైలీ తినేస్తున్నాం, అది చాలా బ్యాడ్, మనకు తెలియకుండానే తినేస్తున్నాం. ఇది మార్నింగ్ మార్నింగ్ ఎంత తింటే ఎంత హెల్దీ అవుతాము. నేను ఎంత 90 కేజెస్ ఉన్నదాన్ని ఇప్పుడు 58కి వచ్చాను. చాలా అంటే చాలా ఇవి హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఉంటాయంటే మనకు తెలియదు. మనం వాడితేనే బాగా ఉపయోగం ఉంటుంది. మళ్ళీ plus diabetes plus normal persons కూడా, ఇప్పుడు రన్నింగ్ చేసేవాళ్ళు, జిమ్ చేసేవాళ్ళు, రైస్ తినను అనుకునే వాళ్ళు, కినోవా ఉంది, ఆల్ వెరైటీస్ ఆఫ్ మిల్లెట్స్ ఉన్నాయి, all varieties of dry fruits ఉన్నాయి. ప్లస్ ఇంకా మీరు మాకు బాగా ప్రోత్సహిస్తే మేము ఇంకా మంచి మంచి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం.
లొకేషన్ చెప్పండి మేడం.
లొకేషన్ మొయినాబాద్, మొయినాబాద్ SBI opposite.
మీరు ఒక